మాజీ మంత్రి మారెప్ప అసత్య ఆరోపణలు మానుకోవాలని గూడూరు టీడీపీ మండల కన్వీనర్ సుధాకర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా సోమవారం విలేఖరుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ ప్రతినిధి సలీం, గూడూరు సుందర్ రాజు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, మేము తన చెక్కులను దొంగిలించి ఫోర్జరీ చేసి నగదు కాజేసినట్లు మాజీ మంత్రి ములింటి మారెప్ప తమపై నిరాధార సత్యారోపణలు చేస్తున్నాడని ఆరోపించారు. నిజానికి ఆయన ముప్పై ఒక్క లక్షల రూపాయలు తమకు అప్పున్నాడని, వాటిని చెల్లించాలని మేము ఒత్తిడి చేస్తున్నందున బాకీ ఎగ్గొట్టేందుకే తమపై తప్పుడు ఆరోపణలు చేయడమే కాక అక్రమ కేసులు బనాయిస్తున్నాడని తెలిపారు.
అంబేద్కర్ భవన్లో విలేకరుల సమావేశంలో మాపై ఆరోపణలు చేయడం జరిగింది. అవి మేము ఆయన ఇంట్లో చెక్కులు దొంగతనం చేసి ఆయన సంతకాలను ఫోర్జరీ చేసి మా డబ్బులు డ్రా చేసినారని మా మీద ఆరోపణలు చేయడం జరిగింది. అది అంతా పచ్చి అబద్ధం. మేము చెక్కులు దొంగతనం చేయలేదు. బ్యాంకులో చెక్కులు ఒకటికి మూడు సార్లు చూసుకొని డ్రా చేస్తారు బ్యాంక్ మేనేజర్ కానీ మీరు బ్యాంకు సిబ్బంది కానీ. ఈయన మాకు ముప్పై ఒక్క లక్ష రూపాయలు మాకు నాకు సలీంకు ఇవ్వాలి. దానికి గాను మాకు ఆయన స్వహస్తాలతో ఆయన ఇంట్లోనే మాకు చెక్కులు తీసి ఆయన సంతకం చేసి మాకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పదహైదు లక్షల రూపాయలు డ్రా చేసినాము. ఇంకా పదహైదు లక్షలు ఎక్కడ ఇవ్వాల్సిన పని పడుతుందో అని ఆ పదహైదు లక్షల రూపాయలు తప్పించుకోవడానికి అంతా ఈ నాటకం ఆడుతున్నాడు ఆయన. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఏ ఎస్సీ కేసులు అయితేనేమి ఏమైతేనేమి ఇటువంటి తప్పుడు ఆరోపణలతోనే బీగిపోతున్నాయి. నాపై మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాడు. కేసు కూడా నమోదైంది. కేసు నమోదైన తర్వాత నేను ఫోర్జరీ చేస్తే పోలీసు వారు నాపై తగు చర్యలు తీసుకుంటారు. అది ఇంకా దర్యాప్తు స్టేజీల్లో ఉంది. ఆయనే ముందరనే నాది దొంగతనం చేసినారు, ఆయన నా మీద ఆరోపణ, నా మీద సలీం గారి మీద ఆరోపణ చేస్తున్నారు. ఆయన గతంలో క్రైమ్ నంబర్ మూడు వందల ఇరవై ఎనిమిది బార్ రెండు వేల పదహైదు under section four twenty four seven four twenty four forty seven thirty one I P C section three and four one and five S C S T act Anantapur police స్టేషన్లో ఒక మురళీకృష్ణ మరి ఇతర ఐదు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. నా మీద ఎస్సీ అంటే ల్యాండ్ గ్యాదరింగ్ జరిగిందని.
అది అంతా డిఎస్పి గారు పరిశీలించి అన్ని చేసి ఇది ఫాల్స్ కేసు అని ఆరు ఐదు రెండు వేల ఇరవై ఆరు క్లోజ్ చేసినాడు రెండు వేల పదహారులో. ఈయన మంచి కేసు, ఈయన వచ్చేసి అటువంటి కేసు వాళ్ళు తప్పుడు పనులు చేసింటే ఇటువంటి తప్పుడు కేసులు నమోదు చేయించి ఎస్సీ ఎస్టీ యాక్ట్కే తలొప్పులు తెస్తున్నారు. మా మిగతా ఎస్సీ సోదరులు అయితేనేమి, మిగతా వారు అయితేనేమి, ఇదంతా గమనించి ఈ ఆయన చేసే పనులకు మీరు కూడా మీరు ఒత్తాసు పలకవద్దని పలకవద్దని ఎస్సీ సోదరులకు నేను నమస్కారం చేసి చెప్తున్నాను. ఇప్పుడు టీడీపీ మండల కన్వీనర్ ఇప్పుడు.
లభించింది. నిజంగా వీళ్ళు చెక్కులు దొంగతనం చేసింటే ఆ రోజు కంప్లైంట్ ఇచ్చింటే కేసు అయ్యేది. చెక్కులు ఎక్కడ మిస్ అయినాయా వాళ్ళు కొట్టేసినారు, కేసు విచారించి చెక్కులు స్వాధీనం చేసి ఇచ్చేవాళ్ళు. ఆయన అప్పు సంబంధించిన చెక్కులు ఇచ్చి డబ్బులు డ్రా చేసిన తర్వాత మిగతా డబ్బులు ఇంకా ఇవ్వాల్సి వస్తుందని ఒత్తిడి వచ్చింది కాబట్టి తప్పించుకొని ఒక మార్గం ఎన్నుకున్నాడు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది మా ఎస్సీ జాతికి కర్ణునికి కవచకుండం లాంటిది. నిజంగా ఆపద ఉంటే దాన్ని ఉపయోగించుకోనికి మాకు హక్కు ఉంది. అది భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మాకు హక్కు ఇచ్చిపోయినాడు అది. కానీ హక్కుని మిగతా వాళ్ళు ఆయనకి సపోర్ట్గా చేసి అతను కూడా నేను ఎస్సీని కేసు పెడితే భయపడతారని కేసుని తప్పుదో పట్టించనీకే నేను చెక్కు పెట్టడం చెక్కు గురించి కంప్లైంట్ చేయాలా, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టకూడదు నువ్వు. మరి ఎందుకని ఆ విధంగా చేస్తుంది నాకు ఏ పదవి లేదు. ఇప్పుడు ఒక్కోసారి ఒక పార్టీ కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ రకరకాల పార్టీ మన మెదడు భ్రమించింది సార్కి. మంత్రి మంచి మారేపనే మంచి గౌరవం మా జాతి ముద్దు బిడ్డలు కూడా మేము. కానీ ఈ విధంగా తాతను మేము గ్రహించలేకపోయినాం. దయచేసి మారెప్ప గారికి మరొక సలహా చెప్తున్నాము, దయచేసి ఎస్సీ ఎస్టీ కేసు దుర్వినియోగం చేయొద్దండి. డబ్బులకి కులానికి పద్ధతి కాదు ఇది. దయచేసి ఆ విధంగా మేము చేయొద్దని మారెప్ప గారికి సవినయంగా మేము కోరుతున్నాము. Thank you.